హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిరపలో మనకి చాలా మంది రైతు సోదరులు గ్రోతింగ్ లేదు, అంతేకాకుండా క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్ మందులు చెప్పమని చెప్పి అడుగుతున్నారు మిత్రులు. దానికి సంబంధించి మనం గ్రోతింగ్ అంతేకాకుండా పూత బాగా రావడానికి, వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడానికి ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకోవాలి, ఏంటి ఫ్లవరింగ్ సంబంధించి నేను ఒక 5 రకాలు మందులు అనేది మీకు తెలియజేస్తాను మిత్రులారా. వీటిలో మీరు కలుపుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇప్పుడు ఈ మందులు స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్ పెట్టుకోవాలి, ఎందుకంటే భూమిలో తేమ ఉన్నప్పుడు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే willowood కంపెనీ వాళ్ళది బ్రాండ్ అనమాట. ఇది మనం చాలా మంది రైతు సోదరులు చేత స్ప్రే చేపిస్తాం, ఎప్పుడు మనం ఫస్ట్ నుంచి కూడా చెప్తా ఉంటాం మిత్రులు. ఫ్లవరింగ్ సంబంధించి ఇది ఉన్న మార్కెట్లో ఉన్న వాటిలో కూడా బెస్ట్ ప్రొడక్ట్, మనకి రేటు కూడా చాలా తక్కువ రేట్లోనే అందుబాటులో దొరుకుతుంది అనమాట. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే బ్రాండ్ వచ్చేసి ప్రతి ఎకరానికి 100 ml spray చేయాలి. 100 ml spray చేయడం వల్ల మనకి ఫ్లవరింగ్ బాగా రావడంతో పాటు వచ్చిన పూతంతా కూడా ఈ విధంగా కాయగా మారడంతో పాటు ఫ్లవరింగ్ అనేది అధికంగా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ బ్రాండ్ ని ప్రతి ఎకరానికి 100 ml spray చేయాలి. 100 ml spray చేయడం వల్ల మొక్కకు రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి ఫ్లవర్ బాగా రావడానికి, వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడానికి, మంచి గ్రోతింగ్ అది రావడానికి, మనకి గ్రీనిష్నెస్ కూడా రావడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి బ్రాండ్ అనేది ఖచ్చితంగా కూడా ఫ్లవరింగ్ సంబంధించి స్ప్రే చేసుకోండి. మార్కెట్లో కొంచెం మనకు తక్కువ ధరలోనే అందుబాటులో ఉంటుందన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది ఇషాబీన్ అనమాట. ఇషాబీన్ కూడా ఇది కూడా మంచి గ్రోతింగ్ కి సంబంధించి గ్రోతింగ్ బాగా రావడానికి కానీ, సైడ్ బ్రాంచెస్ కానీ, మొక్క బాగా సైడ్ బ్రాంచెస్ సైడ్ కొమ్మలు బాగా రావడానికి ఈ విధంగా కూడా ఉపయోగపడుతుంది మిత్రులారా. వచ్చిన పూతంతా కూడా కాయగా మారడానికి ఈ బ్రాండ్ అనేది, ఈ ఇషాబీన్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇషాబీన్ కూడా ప్రతి ఎకరానికి వచ్చేసి లీటర్ వచ్చేసి మొక్కలు కొంచెం పెద్ద స్టేజ్ లో ఉన్నట్లయితే 1 లీటర్ తెచ్చుకున్నట్లయితే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి మిరపలో ఛాన్సెస్ ఉన్నాయి మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వాళ్ళది క్వాంటిస్ అనమాట. ఈ క్వాంటిస్ కూడా మనకి మొక్క బాగా ఎదుగుదల రావడంతో పాటు వేరు వ్యవస్థ అది బాగా అభివృద్ధి చెంది సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, గ్రోతింగ్ అది బాగా రావడానికి ఈ క్వాంటిస్ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈ క్వాంటిస్ కూడా ప్రతి ఎకరానికి వచ్చేసి 300 నుంచి 400 ml వరకు మనం స్ప్రే చేసుకున్నట్లయితే, 1 లీటర్ వచ్చేసి 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ క్వాంటిస్ కానీ లేకపోతే ఇషాబీన్ కానీ బ్రాండ్ కానీ ఇవి అన్ని రకాల పురుగు మందుల్లోనూ అన్ని రకాల తెగుళ్ళ మందుల్లోనూ కలుపుకొని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే క్రోటియో వాళ్ళది క్రాప్ మ్యాక్స్ అనమాట. ఈ క్రాప్ మ్యాక్స్ కూడా ఇది ఒక బయోసిమిలెంట్ అనమాట. ఇది కూడా మొక్క బాగా గ్రీనిష్నెస్ రావడానికి, వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, వచ్చిన పూతంతా కూడా కాయగా మారడానికి, కొమ్మ బాగా సాగడానికి, మంచి గ్రోతింగ్ అది రావడానికి ఈ క్రాప్ మ్యాక్స్ కూడా ఉపయోగపడుతుంది. ఇది కూడా సేమ్ 1 లీటర్ తెచ్చుకున్నట్లయితే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో పాటు మనకి అన్ని పంటల్లో కూడా ఈ క్రాప్ మ్యాక్స్ ని ఉపయోగించుకోవచ్చు అనమాట. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే దీన్ని డెలిగేట్ కానీ ఎక్స్పోనస్ కానీ కాంబినేషన్ లో స్ప్రే చేసుకున్నట్లయితే, మీరు క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్ లో స్ప్రే చేసుకున్నట్లయితే క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడంతో పాటు తామర పురుగును కానీ, మనకి మిరపలో వచ్చే నల్లిని కానీ, నల్ల తామర పురుగును ఉధృతిని కానీ తగ్గించుకొని మనకి పురుగు మీద కూడా ఈ ఈ క్రాప్ మ్యాక్స్ కానీ, డెలిగేట్ కానీ, ఎక్స్పోనస్ కానీ ఈ కాంబినేషన్ ఈ మూడిట్లో ఈ డెలిగేట్ కాంబినేషన్లో క్రాప్ మ్యాక్స్ స్ప్రే చేసుకోవచ్చు. లేదనుకుంటే ఎక్స్పోనస్ క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి అనమాట. క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అదామా వాళ్ళది ట్రాసిడ్ అనమాట. ఈ ట్రాసిడ్ కూడా మనకి క్రాప్ సెట్టింగ్ కి మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది కూడా మనకి తెల్లదోమ నివారించుకోవడంతో పాటు తామర పురుగు, ఈ పురుగుని పచ్చ పురుగు కానీ ఈ కాయతొలిచే పురుగులను కూడా నివారించుకుంటూ క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి అదామా వాళ్ళది ట్రాసిడ్ కూడా మంచి మందు అనమాట. ఇది డోస్ విషయానికి వచ్చినట్లయితే ప్రతి ఎకరానికి కూడా లీటర్ వచ్చేసి 300 లీటర్ వచ్చేసి 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి డోస్ విషయానికి వచ్చినట్లయితే 330 ml మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. దోమతో పాటు తామర పురుగుని నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్. దీనికి కాంబినేషన్ విషయానికి వచ్చినట్లయితే టాటా బహార్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే క్రాప్ మ్యాక్స్ కానీ, లేకపోతే విల్లోవుడ్ కంపెనీ వాళ్ళది బ్రాండ్ కానీ, ఇషాబీన్ కానీ, క్వాంటిస్ కానీ ఇలాంటి కాంబినేషన్స్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేర్ కంపెనీ వాళ్ళది movento ఓడి అనమాట. movento energy అనమాట. movento ఎనర్జీలో కూడా రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి అనమాట. దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల, పైన స్ప్రే చేయడం వల్ల మొక్క యొక్క అన్ని భాగాల్లోనికి మందు అనేది చొచ్చుకొని పోయి మనకి మిరపలో వచ్చే పై ముడత, కింది ముడత నివారించుకోవడంతో పాటు నల్లిని నివారించుకోవడంతో పాటు దోమని, తామర పురుగుని కూడా నివారించుకోవడానికి ఇది ఒక బెస్ట్ మందు అనమాట. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే దీని ప్రతి ఎకరానికి కూడా 250 ml డోస్ని మనం యూజ్ చేసి స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఇది కూడా ఒక బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. దీని కాంబినేషన్ వచ్చేసి మీరు గ్రోత్ ప్రమోటర్స్ కానీ, లేకపోతే వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ అయినా 13-0-45 కానీ సున్నా రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధృవ అను కైరో అనమాట. మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేపిస్తున్నాము. స్ప్రే చేపించిన తర్వాత రైతుల దగ్గరికి వెళ్ళి వాటి ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ధృవ అనేది ఏంటంటే మనకి మిరపలో వచ్చే పై ముడత, కింది ముడత, అంతేకాకుండా నల్లిని నివారించుకోవడానికి ఈ ధృవ అనేది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ మిత్రులారా. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ధృవాన్ని వచ్చేసి ప్రతి ఎకరానికి కూడా 250 ml మనం ధృవాన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ మనకి గ్రోతింగ్ కానీ, సెకండ్ స్టెప్ బాగా రావడానికి కానీ, క్రాప్ సెట్టింగ్ వచ్చేసి దీని కాంబినేషన్ వచ్చేసి కైరో కాంబినేషన్లో స్ప్రే చేపిస్తున్నాం. కైరోన్ వచ్చేసి ప్రతి ఎకరానికి కూడా 500 ml మనం స్ప్రే చేయాలి. 500 ml మనం స్ప్రే చేయడం వల్ల మిరపలో మనకి బాగా పూత బాగా రావడానికి, వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడానికి, పూత ఏదైనా డ్రాప్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ కైరో అనేది ఉపయోగపడుతుంది. ఈ కైరో వచ్చేసి ప్రతి ఎకరానికి 500 ml, ధృవ వచ్చేసి 250 ml. రెండు కూడా కలిపేటప్పుడు రెండు వేరువేరుగా కలుపుకొని, అంటే రెండు బకెట్లో కలుపుకొని ఎట్ ఎ టైం కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఇప్పుడు ఇవి చెప్పే మందులు అన్నీ కూడా కంపల్సరీగా కూడా వాటర్ అనేది పెట్టిన తర్వాత నెక్స్ట్ డే కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అదామా వాళ్ళది ట్రాసిడ్ కానీ, movento energy కానీ, ధృవ కైరో కానీ ఇవన్నీ కూడా మన వాటర్ పెట్టిన తర్వాత ఖచ్చితంగా కానీ స్ప్రే చేసుకున్నట్లయితే నెక్స్ట్ డే మనకు మిరపలో వచ్చే నల్లిని నివారించుకుంటూ క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడం పాటు మనకి గ్రోతింగ్ బాగా రావడంతో పాటు వచ్చిన పూతంతా కూడా కాయగా మారడానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఫ్లవరింగ్ లేదు, ఎదుగుదల లేదన్న రైతులు ఖచ్చితంగా కూడా ఈ కాంబినేషన్స్ లో కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు 100కు 100% కూడా మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి ఈ కాంబినేషన్స్ లో రైతులు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. Thank you, thank you very much.